నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. రాయచోట్లలో Kalam's vision twenty twenty four science fair గురించి మన ప్రతిభా కాలేజ్ ఆ, అధినేత ఇన్ఛార్జ్ గారైన గంగిరెడ్డి సార్తో ముఖాముఖి ప్రోగ్రాం. నమస్తే సార్.
నమస్తే.
S R seven T V reporter Shabbir.
Thank you.
Sir,
S S R T V Shabbir గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఒక మంచి విషయం మీద మనతో కలవడానికి రావడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
సార్, ఇందులో ఈ మంచి విషయం ఏంటంటే Kalam's vision twenty twenty four ఒక ప్రోగ్రాం, ఇదే మంచి విషయం. దీని గురించి కొన్ని సందేశ సందేహాలు మరియు కొన్ని తెలుసుకోవాలని నేను ప్లస్ మా ప్రేక్షకులు ఆసక్తిగా ఉన్నారు. సార్, ఈ Kalam's vision twenty twenty four నిర్వహిస్తున్న వ్యక్తి వినయ్ కుమార్, ఇతను మీకు ఎప్పటి నుంచి తెలుసు? ఏమి?
ఈ వినయ్ కుమారు ఫస్ట్ వాళ్ళ సిస్టర్ నా దగ్గర రెండు వేల పదహైదు, పదహారు, పదిహేడులో ఇంటర్మీడియట్ చదివింది. తర్వాత ఈ వినయ్ కుమార్ బయట ఎక్కడో చదువుకుంటా అన్నాడు హైదరాబాద్లో. తర్వాత వాళ్ళ అక్క, వాళ్ళ మమ్మీ, వాళ్ళ ఫాదర్ వచ్చి, మా వాడు చాలా, మీ కాలేజ్ చాలా డిసిప్లిన్గా ఉంటుంది సార్ అని నాకు రెండు వేల పదిహేడులో మన దగ్గర చేర్పించాడు. కాకపోతే అప్పట్లో వినయ్ కుమార్ ఎట్లంటే కొద్దిగా మిస్యూస్గానే బిహేవ్ చేసేవాడు. తర్వాత మన దగ్గర వచ్చిన తర్వాత చాలా వాని మీద నేను అందరి మీద ఫోకస్ పెడతా, బట్ ఇట్లాంటి మిస్యూస్ పిల్లల మీద నేను రావడము, కొద్దిగా డిసిప్లిన్ ఉండడం, ఇట్లాంటి వాళ్ళ మీద ప్రత్యేకమైన కేర్ తీసుకుంటా. నా కేర్ చివరికి ఏమైందంటే నా వేలో దాంట్లోకి వచ్చేసాడు, నా వాల్యూస్.
దానికి దానికే గుర్తింపుగా ఐకాన్, యూత్ ఐకాన్ అనే పేరు వచ్చింది.
ఇట్లా యూత్ ఐకాన్ కాదు, ఈ సోషల్ మూవ్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది మా వాడికి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఎక్కువగా ప్రతి విషయంలో కూడా స్పందిస్తాడు, ప్రతి ఒక్కరితో కూడా ఎంత హోదా అనేది కాదు, తను కన్విన్స్ చేసుకొని తన శిష్యుడిగా ఉండితే ఇది వాళ్ళ దగ్గర మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. గర్వం గిర్వం అనేది ఏం లేకుండా అణిగి మణిగి ఒదిగి ఒదిగి అణిగి మణిగి ఒదిగి ఎదుగుతాడు అనమాట.
ఉండదు, ఉంటాడు ఉంటాడు ఉంటాడు. అదే ఆ లక్షణం ఉంది, ఎదుగుతాడు, అందరిలో కూడా మంచి పేరు సంపాదించుకోవాలనేది తన యొక్క పట్టుదల.
ఓకే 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 సరే, ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కలామ్స్ విజన్ అతను ప్రోగ్రామ్ చేశాడు, ఐడియా ఉందా?
ఉంది. దాదాపు ట్వంటీ ట్వంటీ నుంచి కలాం విజన్ కింద సైన్స్ ప్రాజెక్ట్స్ అనేటివి చేయడం జరుగుతుంది.
ఓకే. ఉమ్,
సైన్స్ ప్రాజెక్ట్ ఎక్స్పో కార్యక్రమం ఇది చాలా బృహత్తరమైనటువంటిది.
ఉమ్,
ఎందుకంటే ప్రభుత్వం లక్షల్లో ఖర్చు పెట్టినా కూడా ఈ కార్యక్రమం చేయలేదు.
ఉమ్,
అటు ప్రభుత్వము అటు ప్రైవేట్ సెక్టార్ కలిసి, తను కలిసి ఈ కార్యక్రమం దాదాపు లాస్ట్ గతంలో కూడా రెండు వేల ఇరవై నుంచి కూడా ఏమవుతుందంటే దాదాపు థౌజండ్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
వాటిలో అధికారులు సెలెక్ట్ చేసినామంటే వాళ్ళకి మామూలుగా మెమంటోలు, ఆ తర్వాత వాళ్ళ యొక్క ప్రశంసా పత్రాలు కూడా వాళ్ళకి అందించు, వాళ్ళని బాగా ప్రోత్సహించడం అనేది జరుగుతుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ ఇయర్ కూడా అలాంటి మహాత్మైన ప్రోగ్రామ్ ని మనోడు చేపట్టాడు వినయ్ కుమార్. అందులో మీరు బ్యాక్ బోన్ గా ఉండాలని మాకు తెలిసింది యాక్చువల్ ఇంటర్వ్యూ అతనితో తీసుకోవడంలో.
ఎందుకు మీరు అతనికి అంత సపోర్ట్ ఇస్తున్నారు?
ఇప్పుడు చేసేవాన్ని మనం ఎంకరేజ్ చేయడం, అది కూడా ఏంటంటే వినూత్నంగా పిల్లల్లో ఉన్నటువంటి యొక్క వాళ్ళ యొక్క పరిజ్ఞానాన్ని, వాళ్ళలో ఉన్నటువంటి సైంటిఫిక్ నాలెడ్జిని బయటికి తీసుకురావడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అబ్దుల్ కలాం అట్లాంటోడే తెలుసు మనకు ఈ ప్రపంచంలోనే, మన దేశంలో ఫస్ట్ మొట్టమొదటిగా మన అబ్దుల్ కలాం గారు ఓ పక్క ఆ విధమైనటువంటి సాంకేతికమైన పరిజ్ఞానంలోనే భారతదేశాన్ని ఆడుకో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాడు.
ఉమ్,
ఆయన పేరుతో అబ్దుల్ కలాం విజన్ అనేది ఒకటి తీసుకోవడం జరిగింది. దాని ద్వారా ఇన్స్పిరేషన్ ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి సాంకేతికతను వాళ్ళలో
ఉమ్.
బయటికి తీసుకురావడం, వెలికి తీసుకురావడం, పెంచాలి పెంచాలా.
పెంచాలి, ఇంకా పెంచాలి. ఉమ్,
అందులో ఎక్స్పో చేయడం వల్ల ఏమవుతుందంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ వస్తాయి.
ఉమ్,
అది పిల్లలకు అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా అవేర్నెస్ తీసుకొస్తుంది.
ఉమ్,
భవిష్యత్తులో కూడా పిల్లవాడు ఏం చేయాలా, సైంటిఫిక్ గా మనం ఎట్లా ఎదగాల.
ఉమ్,
ఇప్పుడు ఈ రోజు ఏడో చంద్రమండలానికి కూడా పోయినారు, అది అంత అయ్యే పని కాదు కదా.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే సైంటిఫిక్ గా ఆలోచన చేస్తాడో అప్పుడు పిల్లవాడు ఎదగలుగుతాడు.
ఉమ్,
అటువంటివి చూపిస్తే మామూలుగా మన రాయచోటి అన్నమయ్య జిల్లాలో మనకు ఒక ఇన్స్పిరేషన్ అవుతుంది పిల్లల్లో.
ఉమ్. కానీ ఈ అన్నమయ్య జిల్లాలోనే ఈ ప్రోగ్రామ్స్ అన్ని వినయ్ కుమార్ జస్ట్ కేవలం పేరు కోసం, పబ్లిసిటీ కోసం, ఫేస్బుక్ లో, సోషల్ మీడియాలో, ఎన్ని సోషల్ మీడియాలో కవరేజ్ కోసం మాత్రమే చేస్తున్నాడు అనే ఒక బయట ఒక అవగాహన అపోహ ఉంది. దీని మీద మీ స్పందన ఎట్లుంది సార్?
అట్లాంటిది ఏం లేదండి.
ఉమ్,
ఎందుకంటే జనరల్ గా ఒకరు ఎవరైనా పిల్లవాడు కదా, చిన్న వయసు కదా, వాడు చాలా స్పీడ్ గా ఎదుగుతాడు, అది ఆటోమేటిక్ దానికి నచ్చదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంతో మామూలుగా ఎందుకంటే వినయం ఉంది, అన్ని ఉన్నాయి, బట్ ఈ వయసులో వాడు చిన్నవాడు, ఈ వయసులోనే వాడు ఎంత పెద్ద పెద్ద స్వామీజీలతో అయితేనేమి, ఆ తర్వాత అధికారులతో అందరి దగ్గర పోతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం నేర్పించినటువంటి వాల్యూస్ వాడు ఇన్క్లెక్ట్ చేసుకున్నాడు. మన దగ్గర ఉన్నటువంటి వాల్యూస్ ను అనుసరిస్తూ ఈ రోజు పైకి ఎదుగుతున్నాడు. అంత తప్ప ఎక్కడ బయట రకరకాలు అనుకోవచ్చు, కానీ దాంట్లో అది వాస్తవం కాదు.
ఉమ్. సింపుల్ గా ఒక మాటలో వినయ్ గురించి మీరు ఏమంటారు సార్?
బట్ చాలా మంచిగా ఏంటంటే భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలనేది నా ఆశయము. రెండోది ఎందుకంటే ఏ విషయమైనా కూడా ఏదైనా చేయాలనుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసే, అది ఎట్లా అనేది కాదు, ఎవరిని ఎట్లా మేనేజ్ చేసుకోవాలా, ఎవరి దగ్గర ఎట్లా మెలగాలా అనే పట్టుదల ఉన్నటువంటి పిల్లవాడు.
ఉమ్. ఓకే. ఈ Kalam's vision twenty twenty four ఎప్పుడు, ఎక్కడ, ఎలా?
ఈ కలాంస్ విజన్ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్లేస్ లో కండక్ట్ చేస్తుంటారు. ఈ సంవత్సరం వచ్చి మనకు సందీప్ స్కూల్ సాయి ఎదురుగా ఆపోజిట్ లో ఉన్నటువంటి సందీప్ స్కూల్లో ఈ మామూలుగా ప్రాజెక్ట్ ఎక్స్పో జరుగుతుంది. అక్కడే రెండు రెండు రోజులు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిదో తేదీ కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ అంతా పెట్టుకుంటుంది. వాళ్ళకు అక్కడనే ప్రశంసా పత్రాలు, ఆ తర్వాత మేమంటారు కూడా ఇవ్వడం జరిగి పిల్లలను మనం గౌరవించడం జరుగుతుంది.
ఎప్పటి నుంచి ఈ కలామ్స్ విజన్ కి మీరు తోడ్పడుతున్నారు బ్యాక్ బోన్ గా?
నేను మొట్టమొదటి నుంచి కూడా కలాంస్ విజన్ కు, ఎందుకంటే ఏదో మంచి పని చేస్తున్నాడు, మన వంతు మనము సహకరించాలనే కాన్సెప్ట్ తో మొదటి నుంచి కూడా రెండు వేల ఇరవై నుంచి కూడా ప్రతిసారి నా ఇన్స్పిరేషన్ ఉంది.
ఉమ్.
తర్వాత తను బాగా అధికారులతో అందరి దగ్గరగా పోవడం, అందరి దగ్గర పర్మిషన్ తెచ్చుకోవడం, ఆ తర్వాత అందరినీ కలుపుకొని అందరి హెడ్ మాస్టర్లు అన్నమయ్య జిల్లాలో అన్ని ఊర్ల నుంచి కూడా ప్రాజెక్టులు వస్తాయి, వాళ్ళందరితో కూడా కలిసిమెలిసి ఆ ఆ ఎక్స్పో కార్యక్రమం, ప్రాజెక్ట్ ఎక్స్పో కార్యక్రమం సక్సెస్ చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్. ఉమ్. Okay, thank you sir. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మీ అడిగిన ప్రశ్నలు మీరు ఇబ్బంది పడకుండా సూటిగా చక్కగా సమాధానం చెప్పారు. ఇంకా మా ఎస్ఆర్ సెవెన్ టీవీ గురించి మా ప్రేక్షకులకు ఏదైనా మీరు చెప్పాలనుకుంటే చెప్పండి సార్.
ఎస్ఆర్టీవీ అనతి కాలంలో ఓ మంచి పేరు తీసుకొచ్చింది. అదే విధంగా ఎందుకంటే సమాజంలో జరిగే అనేక రకాలైనటువంటి ఇవి ఉన్నాయి, వాటిని అన్నిటి కూడా ఎస్ఆర్టీవీ వాళ్ళు చాలా బాగా సమయస్ఫూర్తిగా పరిస్థితులకు అనుకూలంగా అందరికీ కూడా ప్రజలు తెలుసు. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మంచిగా ప్రజలకు విషయ పరిజ్ఞానాన్ని అందించి ఆ తర్వాత మంచిగా దీన్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
Thank you.